ఓకేనా?
అందరికీ నమస్కారం. మన ప్రొద్దుటూరు పెద్దాయనది ఈ మధ్యలో కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువైంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో టీడీపీలో ఎవరైతే ఉండారో, ఈ పెద్దాయన కంటే ముందు టాంచి ఉండారు టీడీపీలో, వాళ్ళకే మళ్ళా ఈరోజు కండవా కప్పుతున్నాడు. అట్లనే ఆయనను నీకు టికెట్ వచ్చింది అని చెప్పే క్రమంలో శుభాకాంక్షలు చెప్పనీకి వచ్చినప్పుడు కూడా వీళ్ళు టీడీపీలో చేరినట్టు కొన్ని పోస్టులు పెడతా వస్తున్నారు. ఏదో ఒక పల్లెకు పోతాడు, ఆ పల్లెలో ఏదో ఒక సమస్యకు వస్తే వాళ్లకు కండవాలు కప్పే కాడికి వచ్చినాడు. ఎంత నీచానికి అంటే అంత నీచానికి. దానికి ఉదాహరణగా కొన్ని చెప్పాలనేది నా ఉద్దేశం. ఈ మధ్యకాలంలో నంగనూరు పల్లెకు పోయినాడు. ఆ నంగనూరు పల్లెలో కొంతమందిని ఎస్సీలను చేర్చుకున్నా అని కండవాలు కప్పినాడు మా పెద్దాయన. నంగనూరు పల్లె ఈ పిల్లోడు, పెద్దాయనా నువ్వే ఈ కండవా కప్పింది. ఈ నంగనూరు పల్లె తర్వాత ఈ పిల్లోడు నా దగ్గరకు వచ్చినాడు. ఎక్కడికి? సిద్ధం సభ జరిగే రోజుల్లో మేము అవన్నీ చేసి ఆడ చూస్తా చేస్తా ఉన్నాం. అప్పుడు మా దగ్గరకు వచ్చినారు అన్న నంగనూరుపల్లె యూత్ అంతా, అన్నా మేము పోయింది టీడీపీలో పోలేదన్నా, మేము మా సమస్యలు అడగనీకి పోతే పిలిచి కండవా వేసినారు అని చెప్తున్నారు. ఆ పిల్లోడే ఇదో ఇక్కడ ఉన్నాడు పెద్దాయన, ఇదో ఇక్కడ అదే పిల్లోడే ఇక్కడ ఉన్నాడు. నువ్వు చేర్చుకున్నావు, మళ్ళా నా దగ్గరకు వచ్చి నన్ను కలిసినాడు. కనీసం అంటే ఆ నంగనూరుపల్లె నుంచి 30 మంది వచ్చినారు పిల్లోళ్ళు. నా దగ్గరకు వచ్చి నీ కాడికి రాలే పెద్దాయనా, నీ కండవా కప్పుకునే దగ్గర మళ్ళీ నా దగ్గరకు వచ్చినారు. అప్పుడు నీ పార్టీలో చేరినట్టా చేరనట్టా? మా సభలోకి వచ్చినారు. ఇదంతా అదే చూడు పెద్దాయనా, మా సభనే. ఇది ఒకటి ఉదాహరణ. నిన్నగాక వైశ్యాస్కు సంబంధించి నీకు శుభాకాంక్షలు తెలుపనీకి వస్తే వైశ్యాసు పిల్లోళ్ళు యూత్ వాళ్ళు అందరూ ఆడ కలిసి వచ్చి మళ్ళా మా దగ్గరకు వచ్చినారు. మాకు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చినారు. ఇది టికెట్ ప్రకటించినారు అని. అప్పుడు నీ పార్టీలో వీళ్ళు చేరినట్ట, మా పార్టీలో చేరినట్ట ఎట్లా పెద్దాయన? ఇట్లాంటివన్నీ ఇవన్నీ పద్ధతి కాదనేది మా ఉద్దేశం. ఇంకొకటి, నిన్న ఎక్కడ ఉప్పాగులో అమ్మా నీకు ఎంతమంది పిల్లలు అని, ఇద్దరు అని చెప్పింది. ఏం చేస్తున్నారు అన్నావు. అంత లోపల ఆమె పలకలే. ఈమెనే ఇదో మీ ప్రవీణ్ రెడ్డితో, ప్రొద్దుటూరు ఇన్ఛార్జ్ ప్రవీణ్ రెడ్డితో ఇదో కండవ కప్పుకొనింది. నిన్న ఏం చెప్తావు నువ్వు? వైసీపీ నుంచి టీడీపీలో చేరినారని చెప్తున్నావు. ఎక్కడ చేరింది పెద్దాయన? ప్రవీణ్ రెడ్డి దగ్గర ఉన్నది మా మీ ఇన్ఛార్జ్, టీడీపీ ఇన్ఛార్జ్. నువ్వు 4.5 సంవత్సరం ఊరిడిచి వెళ్ళిపోతే ఆ పార్టీకి ఇన్ఛార్జ్గా ఉన్నాడే ప్రవీణ్ రెడ్డి, ఆయన దగ్గర ఉన్నది పెద్దాయన. ఈమె గాని వాళ్ళ మొగుడు ఈయన, ఇదో ఈయన, వీళ్ళంతా ఎవరు పెద్దాయన? టీడీపీలో వాళ్ళకే టీడీపీ కండవాలు కప్పుతున్నావు. ఇట్లాంటివన్నీ మానుకుంటే బాగుంటుంది పెద్దాయన. చిల్లరగా ఉండదా? అంటే ఈ నియోజకవర్గంలో నువ్వు 4.5 సంవత్సరం ప్రజలకు దూరమై ఈరోజు నీ క్యాడర్ కావాలనే ఉద్దేశంతో జీరో నుంచి బిగిన్ పెడుతున్నావు. నువ్వు రాజకీయాలకు దూరంగా ఉన్నావు. దూరంగా ఉండి జీరో నుంచి 1, 2, 3, 4 అట్లా బిగిన్ పెట్టుకున్నావు క్యాడర్ను. మేము ఆల్రెడీ ఫుల్ ఫ్లెడ్జ్గా ఉండాం. మాకు ఇట్లాంటి చిల్లరే వారాలు అవసరం లేదు. మా పార్టీలో ఎవరైతే స్వచ్ఛందంగా చేరుతారో వాళ్ళని మాత్రమే ప్రకటించుకుంటున్నాం. నువ్వు జీరో నుంచి బిగిన్ పెడతా ఉన్నావు కాబట్టి ఇవన్నీ నీకు అవసరం. ఇంకొకటి, ఈ మధ్యకాలంలో చౌటపల్లె లక్ష్మీరెడ్డి అన్న 2019 ఎలక్షన్లలో నీ ఎంట మడి టీడీపీకి చేసినాడు, మాకు చేయలేదన్నా. లక్ష్మీరెడ్డి అన్న 2019 ఎలక్షన్లలో మా ఎమ్మెల్యేకి ఆయన మా పార్టీకి చేయలే, టీడీపీకి చేసినాడు. అట్నే కామిశెట్టి బాబు 2019 ఎలక్షన్లలో మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యేకి కానీ చేయలే. మున్సిపల్ ఎలక్షన్లలో మా పార్టీలోకి వచ్చినాడు. ఇంకొకటి, ఈ మధ్యలో పోయినావే పెద్దాయన, మీ శిష్యుడే ఆయన. ఫస్ట్ కాంచి నీకాడ ఉండేవాడే. 2019 ఎలక్షన్లలో ఈ నాగేష్ అనే వ్యక్తి మాకు చెయ్యలే. 2019 టీడీపీకే చేసినారు. ఈ పేర్లన్నీ కూడా టీడీపీకి చేసిన వాళ్ళే, వైసీపీకి చేయలే. ఊరికే హంగామా చేసుకుంటున్నావు. ఎవరో వాళ్ళు చేరినారు, వీళ్ళు చేరినారు అని చేర్పించుకునే దానికి చేస్తున్నావు ఇవన్నీ. ఇంకొకటి, గోపవరం సుదర్శన్ ఎవరు పెద్దాయన? 2019 ఎలక్షన్లలో మా కాడికి మాకు చేయలే, టీడీపీకి చేసినాడు గోపవరం సుదర్శన్, ఎస్సీ. ఇంకొకటి మహమ్మద్ గౌస్, గౌస్ అన్న, మహమ్మద్ గౌస్, మహమ్మద్ అన్న చనిపోయినాడు. ఆయన 2019 ఎలక్షన్లలో టీడీపీకి చేసినాడు. ఆయన కొడుకును కౌన్సిలర్ చేసుకునే క్రమంలో వైసీపీలో చేరినాడు. 2019 ఎలక్షన్లలో మా ఎమ్మెల్యే గెలిచాలని ఓటేసినారా వీళ్ళందరూ? ఎవ్వరు వేయలే పెద్దాయన, అంతా టీడీపీకి వేసిన వాళ్ళే. ఈ మహమ్మద్ గౌస్ అనే అతనికి ఆరు సార్లు కండవా కప్పినారు పెద్దాయన. ఇప్పటికి ఆరు సార్లు టీడీపీ కండవా. 3 నెలలు, 4 నెలల కాలంలో ఆరు సార్లు కండవా కప్పినారు. కప్పినోళ్ళకే కప్పుతున్నారు, కప్పినోళ్ళకే కప్పుతున్నారు పెద్దాయన. ఏంది పెద్దాయన ఇవన్నీ? అందుకే ఈ ఏజ్లో కొంచెం ఆలోచన చేయి. ఈ ఫోటోలు, వీడియోలు ఇవన్నీ ఉన్నాయి, యూట్యూబ్లలో ఇవన్నీ ఉన్నాయి. ఉన్నాయి కాబట్టి చూస్తారు, ప్రజలు చూస్తారు. ఏదో వాళ్ళని చేర్చుకునే లాస్ట్ ఉప్పాగులో నిన్న ఆ ముస్లిమ్స్ వస్తే ఈ ఉప్పాగులో పిల్లోళ్ళు కండవాలు వేసినావు నువ్వు. ఎంతమంది కండవాలు వేసినావు? 12 మందికో 15 మందికో వేసినావు ఉప్పాగులో. వాళ్ళు వచ్చింది ఆడికి ఏదానికి నీ దగ్గరికి? కాంపౌండ్ వాల్ కట్టాలా మసీదుకు, బాత్రూమ్ లెట్రిన్ లేదని చెప్పేదానికి నీ దగ్గరికి వస్తే వాళ్ళ కండవాలు వేసి పంపించావు. వాళ్ళు ఈరోజు నా దగ్గరికి పొద్దున్నే వచ్చినారు. ఇది మా ఇండ్లే పెద్దాయనా, చూడు, నీతో ఎవరైతే కండవాలు కప్పుకున్నారో వాళ్ళ వీడియో కూడా ఉంది నా దగ్గర. నీకు డౌట్ ఉంటే నీకు సెండ్ చేస్తా. అన్నా, మేము పక్కా వైఎస్ఆర్. మమ్మల్ని పిలిచింది వరదరాజుల రెడ్డి వస్తున్నాడు, మీ సమస్య చెప్పుకుందురండి, మసీదుకు కాంపౌండ్ వాల్కు చెప్పుకుందురండి అని చెప్తే ఇగ్గి ఇగ్గి ఆ వీడియోలో కూడా కానొస్తుంది. మనుషులు ఇగ్గి ఇగ్గి దండలేయడం, కండవాలు కప్పడం. ఏంటి ఇవన్నీ? మళ్ళా నా దగ్గరికి ఎందుకు వస్తారు పెద్దాయన పొద్దున్నే? మీరు కండవా వేసినారు, వేసిన వాళ్ళు వీళ్ళు కానీ, నంగనూరుపల్లి వాళ్ళు కానీ, వీళ్ళందరూ ఎందుకు వస్తారు నా దగ్గరికి?
వైశ్యాస్ కానీ, మా ఎమ్మెల్యే దగ్గరికి వైశ్యాస్ కూడా వచ్చినారు కదా. ఇవన్నీ పద్ధతిగా లేవు. అట్లనే ఈ మధ్యకాలంలో మనిషికి గ్లోబల్ ప్రచారం అట్లా ఇట్లా కూడా కాదు, అంత ఘోరంగా ప్రచారం చేపించుకుంటున్నావు. ఘోరాతి ఘోరంగా నువ్వు అభివృద్ధి చేయక, ఏమే గాని ఈ ప్రొద్దుటూరును పట్టించుకోక, ఈ రోజు వచ్చి ఈ గుళ్ళుపాయాలు ఎవరో చేతగానోళ్ళు, చిన్నోళ్ళు, కొత్తగా ఎలక్షన్స్ జరుపుతుంటారు చూడు, వాళ్ళు పడాల్సిన గుళ్ళుపాయలు నువ్వు పడుతున్నావు పెద్దాయన. ఇప్పటికైనా మీ వాళ్ళకే నువ్వు కండవాలు కప్పుకునేది మానుకొని, మీ వాళ్ళని పిలుచుకో, వాళ్ళ ఇంటి దగ్గరికి పో, రాండి మనమంతా కలిసి పని చేద్దామని చెయ్యి, అది కరెక్ట్. సామాన్యమైన వాళ్ళకందరికీ కండవాలు ముందే వాళ్ళు కప్పుకుంటారు, మళ్ళీ ఈరోజు కప్పుతున్నావు కొత్త కొత్తగా, ఇవన్నీ ఎవిడెన్సులతో మేము చూపిస్తుండేది. ఇంకొకటి, టంగుటూరు భాష అన్నకు ఒక చిన్న విన్నపం. టంగుటూరు హుసేనయ్య అనే వ్యక్తి మంచి హోదాలో మార్కెట్ యార్డ్ చైర్మన్గా గతంలో ఉన్నాడు. మంచి మాట మంతి ఉన్నది ఆయనకు. నిన్న చంద్రబాబు నాయుడు మీటింగ్లో హుసేనయ్య కొడుకు భాషన్నను కండవా వేసినారు. వాళ్ళ గన్మెన్ దొబ్బితే, ఈడ దొబ్బితే ఆడ పన్నాడు, ఆడ దొబ్బితే ఆడ పన్నాడు, ఆడ దొబ్బితే ఆడ పన్నాడు. మీ యూట్యూబ్లలోనే చూసినాం. అవసరమా అన్నా అంత అట్లాంటి కండవాలు అవసరమా? కాబట్టి వరదరాజుల రెడ్డికి, ఈ పెద్ద ఆయనకు మరొక్కసారి చెప్తున్నా, స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరన్నా ఉండి చేర్చుకుంటే చేర్చుకో, మీ పార్టీలో ఉన్న వాళ్ళని మేము చేర్చుకుంటాం. ఈ దొంగ కండవాలు కప్పేది మానుకో పెద్దాయన.
సున్నా నుంచి.